శోభిత ధూళిపాళ నిన్నటి వరకు, నేటి నుండి అక్కినేని శోభిత ధూళిపాళ. కారణం, నాగచైతన్య శోభితకు ఎంగేజ్మెంట్ అయిందని నాగార్జున ట్వీట్. అది నిజం కూడా. సరే, ఎవరి శోభిత? అక్కినేని గారి కుటుంబానికి కోడలై సమంత స్థానాన్ని పొందిన శోభిత కోసం అందరూ వెతుకుతున్నారు నెట్లో. ఈ అమ్మాయి పక్కా ఆరణాల తెలుగు అమ్మాయి. తెనాలిలో పుట్టిన అమ్మాయి పంతొమ్మిది వందల తొంభై మూడు మే ముప్పై ఒకటిన. తండ్రి వేణుగోపాలరావు, తల్లి శాంత. తండ్రి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ నేవీలో, తల్లి గవర్నమెంట్ టీచర్. వైజాగ్లో లిటిల్ ఏజెన్సీ స్కూల్లో చదివిన ఈ అమ్మాయి తర్వాత తండ్రికి బాంబేకు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడ డిగ్రీ చేసింది. ముంబై యూనివర్సిటీ హెచ్ఆర్ కాలేజ్లో కామర్స్ చేసింది. తర్వాత భరతనాట్యంలో కూచిపూడిలో తగిన శిక్షణ పొంది వైజాగ్ ఏ మోడల్లో ఆమె ఒక మోడల్గా పనిచేసింది వైజాగ్లో. తర్వాత రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా ఎర్త్గా సెలెక్ట్ అయ్యింది. అదే తర్వాత అదే తరుణంలో భారతదేశం తరపున మిస్ ఎర్త్ టూ థౌజండ్ థర్టీన్లో పాల్గొనింది, కానీ సెలెక్ట్ కాలేదు. తర్వాత రెండు వేల పదహారు నుండి సినిమాల్లో ప్రయత్నం చేస్తే మొదట Raman Raghava two point zero అను హిందీ సినిమాలో నటించారు. తరువాత తెలుగులో అడివిశేషు నిర్మించిన గూఢాచారి, మేజర్ తదితర సినిమాల్లో నటించి, తర్వాత తమిళ ప్రెస్టీజియస్ ప్రాజెక్టు పొన్నీర్ సెల్వంలో కూడా నటించి, ఆ తర్వాత అనేక హిందీ సినిమాల్లో, తమిళ సినిమాల్లో ఆమె ముందడుగు వేస్తూ పోయారు. అదే కాకుండా వెబ్ సిరీస్ the night మేనేజర్లో నటించారు. American movie money man monkey మ్యాన్లో కూడా నటించారు. కల్కిలో దీపికా పడుకొనేకు ఆమె వాయిస్ ఓవర్ ఇచ్చారు, డబ్బింగ్ చెప్పారు. ఈ రకంగా మన తెలుగు అమ్మాయి, మన తెలుగు కోడలు కావడం మన అదృష్టం. వీరిద్దరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తులో ఉండాలని కోరుకుంటున్నాం.